జై శ్రీమన్నారాయణ, అందరికీ నమస్కారం. నేను మీ గోవిందుల కృష్ణస్వామి, G K S car zone YouTube channel, జై శ్రీమన్నారాయణ ఆటో కన్సల్టెన్సీ అండి. ఈరోజు మీ ముందరికి Verna two thousand eighteen model, S X optional, single owner and single digit fancy number అండి. ఈ వెహికల్ అయితే మనం ఫ్రెండ్ మా ఫ్రెండ్ దగ్గర తీసుకురావడం జరిగింది. మా ఫ్రెండ్ సేల్ చేయడానికి తీసుకొస్తే ఆ, నేను నా దగ్గర అయితే తీ- ఆ, పె- ఉంచ ఉంచుకోవడం జరిగింది. జగిత్యాల్లో ఉందండి ప్రస్తుతానికైతే వెహికల్. నేనైతే కమిషన్ తీసుకుంటాను. వెహికల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వీడియో ప్రతి పార్ట్ వీడియో తీస్తూ మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దయచేసి పూర్తి వీడియో చూడండి. కావాలనుకున్న వారు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి seven three nine double six double three double two nine. ఒకసారి వీడియో చూద్దాం. వెహికల్ వచ్చేసి వెర్న S X optional, two thousand eighteen model, single owner, single digit fancy number. Vehicle చూసుకున్నట్టయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గుడ్ కండిషన్లో ఉంది. రైట్ సైడ్ ఫ్రంట్ టైర్ వచ్చేసి seventy percent, sixty or seventy percent Yokohama tyre ఉందండి. అలాయ్ వీల్స్ అయితే కంపెనీతోనే వస్తుంది. రైట్ సైడ్లో చూడొచ్చు, మీకు ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. Right side back side tyre వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ గ్రిప్ ఉందండి. Fifty or sixty percent grip ఉంది, యోకోహామా టైరే. రైట్ సైడ్ డోర్ చూసుకున్నట్టయితే ఫ్రంట్ డోరు ఒరిజినల్గానే ఉంది. ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. పిల్లర్ చూసుకున్నట్టయితే మీరు చూడొచ్చు, పిల్లర్ కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్ కానీ పెయింట్ కానీ చేయలేదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది. డ్రైవర్ సీట్ చూసుకున్నట్టయితే ఫ్రంట్ బ్యాక్ కాకుండా అప్ డౌన్ కూడా సీట్ అడ్జస్టబుల్ ఉంటుంది. ఎందుకంటే కొంతమందికి హైట్ కోసం, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి హైట్ కోసం అడ్జస్టబుల్ ఉంటుంది. స్టీరింగ్లో చూసుకున్నట్టయితే మనకు క్రూజ్ కంట్రోల్ సిస్టమ్ ఉంది, వాయిస్ నావిగేషన్ ఉంది. అండ్ కాల్ బ్లూటూత్ ద్వారా మాట్లాడితే మనకు కాల్ రిసీవ్ కానీ కటింగ్ కట్ చేయడం కానీ స్టీరింగ్ కంట్రోల్లో ఉన్నాయండి. చూడొచ్చు మీరు ఇక్కడ. వాల్యూమ్ కంట్రోల్ చేసుకోవచ్చు మ్యూజిక్ ప్లేయర్ది మనకు, అండ్ సాంగ్ కూడా మార్చుకోవచ్చు, మనకు మూడ్ కూడా మార్చొచ్చు అండి. ఇక్కడ చూసుకున్నట్టయితే cruise control system, cruise control system up down buttons ఉన్నాయి, ప్లస్ మైనస్. ఇది ఇది వచ్చేసి క్యాన్సల్, క్రూజ్ క్యాన్సల్ చేసుకునేది. టోటల్ సంబంధించింది ఎయిర్ బ్యాగ్స్ అయితే మనకు ఈ వెహికల్లో air bags six air bags ఉంటాయి. ఒకటి ఇక్కడ స్టీరింగ్లో ఉంది, రెండోది వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ సైడ్ లెఫ్ట్లో ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే పిల్లర్ చూడొచ్చు మీరు, పిల్లర్లో కూడా కనిపిస్తుంది.
నాలుగు బ్యాక్ సైడ్ రెండు అండి. టోటల్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. మ్యూజిక్ ప్లేయర్ వచ్చేసి రన్నింగ్ కండిషన్లో ఉంది. టచ్ స్క్రీన్ అండి, కంపెనీతో వచ్చింది, ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే కాదు. ఏసీ కానీ హీటర్ కానీ రన్నింగ్ కండిషన్లో ఉన్నాయి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు, చాలా చిల్గా ఉంది. గేర్ బాక్స్ వచ్చేసి రివర్స్తో కలుపుకొని సెవెన్ గేర్స్ ఉంటాయండి. ఈ వెహికల్లో రివర్స్ గేర్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ ఉంటుంది. మీరు ఇలా తీసుకొని ఫ్రంట్ సైడ్ అయితే వెళ్ళాలి. వెహికల్కి మనకు సన్ రూఫ్ కూడా అవైలబుల్ ఉంది, రన్నింగ్ కండిషన్లో ఉంది. ఇది కూడా మీకు వీడియో తీసి చూపిస్తాను. వెహికల్కి సంబంధించి పవర్ విండోస్ కానీ, సెంటర్ లాకింగ్ సిస్టమ్ కానీ, మిర్రర్ అడ్జస్టేబుల్ కానీ, మిర్రర్ ఆటో క్లోజర్ కానీ టోటల్ రన్నింగ్ కండిషన్లోనే ఉన్నాయండి. వెహికల్కి సంబంధించి right side back side door చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ డోర్ కూడా ఎలాంటి స్క్రాచెస్ లేదు, డెంట్ లేదు, పెయింట్ లేదండి. పిల్లర్ కూడా చూడొచ్చు, పిల్లర్ కూడా మీకు ఎక్కడ డ్యామేజ్ కాలేదు, డెంట్ లేదు, పెయింట్ లేదు. ఇంటీరియర్ చూసుకున్నట్టయితే ఇంటీరియర్ హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గుడ్ కండిషన్లో ఉన్నాయి, ఎలాంటి రెగ్జిన్ డ్యామేజ్ అయితే లేదు. సెంట్రల్ ఏసీ సిస్టమ్ కాబట్టి మనకు బ్యాక్ సైడ్లో కూడా ఏసీ ఉంటుంది. ఛార్జింగ్ పోర్ట్ కూడా రన్నింగ్ కండిషన్లో ఉంది, యూఎస్బి కేబుల్తోని మనకు. వెహికల్కి సంబంధించిన రైట్ సైడ్ పొజిషన్ అండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే, ఏ పార్ట్ అయినా ఏదైనా డ్యామేజా ఇంకేదైనా ఉంటే క్లారిటీగా వీడియో ఒకసారి చూడండి. చూసిన తర్వాత ఇంకేదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి. బ్యాక్ సైడ్లో డిక్కీ చూసుకున్నట్టయితే బంపర్కి ఎలాంటి స్క్రాచెస్ లేవండి, టోటల్ ఒరిజినల్గా ఉంది. డిక్కీ భాగంలో అయితే పిల్లగాళ్ళు గీసినట్టు చిన్నగా ఇక్కడ చూడొచ్చు, చిన్న లైనింగ్స్ అయితే ఇవి పెద్ద ప్రాబ్లం కాదు. డిక్కీ డోర్ చూసుకున్నట్టయితే డిక్కీ డోర్ కూడా టోటల్ ఒరిజినలేనండి, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. డిక్కీలో చూసుకున్నట్టయితే డిక్కీ పిల్లర్ టోటల్ ఒరిజినలేనండి, చూడొచ్చు మీరు. యాక్సిడెంట్ అయితే మనకు బ్యాక్ సైడ్లో వీడియో తీయంగా క్లారిటీగా ఏర్పడుతుంది, ఎక్కడైతే యాక్సిడెంట్ కాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే eighty or ninety percent grip ఉంది. జాకీ, వీల్ రాడు, వీల్ పానా అన్నీ అవైలబుల్ ఉన్నాయి. వెహికల్ కింది భాగం చూసుకుంటే వాటర్ స్ప్రెడెడ్ వెహికల్ కాదు, ఏ పార్టు మార్చడం జరగలేదు, యాక్సిడెంట్ వెహికల్ అంతకన్నా కాదండి. వెహికల్ని అయితే మనం నీట్గా వాష్ చేయించడం జరిగింది.
వెహికల్కు లెఫ్ట్ సైడ్లో వెహికల్ డీజిల్ ట్యాంక్ లోగో ఉంది ఇక్కడ మీకు. And left side back tyre వచ్చేసి forty or fifty percent grip ఉందండి. అలాయ్ వీల్ కంపెనీతో వచ్చిందే. లెఫ్ట్ డోర్ ఒరిజినల్ అండి, ఎలాంటి స్క్రాచెస్ లేదు, డెంట్ లేదు, పెయింట్ లేదు. పిల్లర్ కూడా చూడొచ్చు, టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. కంపెనీతో నచ్చిన ఆల్ ఫంక్షనింగ్ రన్నింగ్ కండిషన్లో ఉన్నాయి. లెఫ్ట్లో ఫ్రంట్ డోర్ చూడొచ్చు, టోటల్ ఒరిజినలేనండి. పిల్లర్ కూడా చూడొచ్చు. లెఫ్ట్కి సంబంధించి కూడా మీకు ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు, టోటల్ ఒరిజినల్గా ఉంది. లెఫ్ట్లో ఫ్రంట్ సైడ్ చూసుకున్నట్టయితే sixty or seventy percent grip ఉంది, యోకోమో టైరే, అలాగే వీళ్ళు కంపెనీతో వచ్చినవే. బానట్ చూసుకున్నట్టయితే బానట్ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు, టోటల్ కంపెనీతో వచ్చిందే ఉంది, ఒరిజినల్ ఉందండి. ఇంజన్లో చూసుకున్నట్టయితే మనకు ఎక్సైడ్ బ్యాటరీ గుడ్ కండిషన్లో ఉంది. అప్రామ్ చూసుకున్నట్టయితే ఇప్పటివరకు ఎలాంటి రస్ట్ లేదు, స్క్రాచెస్ లేదు, డెంట్ లేదు, పెయింట్ లేదండి. మీరు ఇంజన్ కూడా క్లారిటీగా చూసుకోవచ్చు, ఎలాంటి ఆయిల్ లీకేజీలు కానీ రిపేర్ కానీ ఇప్పటివరకు అయితే చేయడం జరగలేదు. ఈ వెహికల్ వచ్చేసి one point six diesel engine, మీకు లాంగ్లో వచ్చేసి ట్వంటీ ట్వంటీ టూ అలా ఇస్తుంది. వెహికల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మీకు ప్రతి పార్ట్ వీడియో తీస్తూ ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది. అయినప్పటికీ ఈ వెహికల్ గురించి మరొక్కసారి డీటెయిల్స్ అయితే చెప్తున్నాను. వెహికల్ వచ్చేసి Verna two thousand eighteen model, one point six diesel variant engine, S X optional complete top end variant, push button start ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి, సెంట్రల్ ఏసీ సిస్టమ్ ఉంది, హీటర్ కూడా రన్నింగ్ కండిషన్లోనే ఉంది, మ్యూజిక్ ప్లేయర్ టచ్ స్క్రీన్ వచ్చేసి music player touch screen running కండిషన్లోనే ఉంది. వెహికల్కి వచ్చేసి సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, అండ్ పవర్ విండోస్ కానీ సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ కానీ అండ్ మిర్రర్ అడ్జస్టబుల్ కానీ టోటల్ ఒరిజినల్గా ఉందండి. ఎలాంటి డ్యామ్ అంటే రిపేర్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ లేవు. టోటల్ గుడ్ కండిషన్లో ఉన్నాయి. కంపెనీతో వచ్చిన ప్రతి పార్టు మనకు రన్నింగ్ కండిషన్లోనే ఉంది, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. వెహికల్కు సంబంధించి ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్టే ఇది ఇన్సూరెన్స్ అయితే ప్రస్తుతానికి అవైలబుల్ లేదండి. ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయింది, మీరు తీసుకుంటే మీరే కట్టుకోవాల్సి వస్తుంది. అండ్ వెహికల్ పరంగా చూసుకున్నట్టయితే మనకి ఎక్కడ కానీ non accident vehicle, hundred percent colour కూడా కంపెనీతో వచ్చిందే, ప్రతి పార్టు కంపెనీతో వచ్చిందే, టోటల్ ఒరిజినల్గా ఉంది. వెహికల్ టైర్ల కండిషన్ చూసుకున్నట్టయితే టైర్ల కండిషన్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి సిక్స్టీ ఆర్ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, back side fifty to sixty percent ఉన్నాయి, స్టెప్నీ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉందండి. టోటల్ ఓకే, ఎలాంటి ప్రాబ్లం లేదు. వెహికల్ ప్రైస్ చూసుకున్నట్టయితే ఎనిమిది లక్షల నలభై వేల రూపాయలు అయితే చెప్పడం జరుగుతుంది. ఇది ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, ఓనర్తో మాట్లాడొచ్చు, లైట్గా బార్గెనింగ్ అయితే ఉంటుంది. నేనైతే కమిషన్ తీసుకుంటానండి. నేను ఓనర్ దగ్గర కమిషన్ తీసుకోవడం జరుగుతుంది, మీ దగ్గర కూడా కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. మీకు సర్వీస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ వెహికల్ కావాలంటే జగిత్యాల్లో ఉంది, జై శ్రీమన్నారాయణ ఆటో కన్సల్టెన్సీ. మీకు లొకేషన్ కావాలంటే GKS car zone అని గూగుల్ మ్యాప్లో టైప్ చేస్తే ధరూర్లో, జగిత్యాల ధరూర్లో మీకు లొకేషన్ అయితే చూపించడం జరుగుతుంది. మీరు వెహికల్కి సంబంధించి వెహికల్ కావాలనుకుంటే పూర్తి వీడియో చూడండి. చూసిన తర్వాతనే నాకు కాల్ చేయండి. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే చెప్పడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.